అరుదైన వ్యాధికి మానవ మలంతో వైద్యం. అసలేమిటీ చికిత్స, ఎలా చేస్తారు? అవయవ మార్పిడి, రక్త మార్పిడి గురించి అందరూ వినే ఉంటారు. ఇప్పుడా కోవలోకి మలమార్పిడి కూడా చేరనుంది. పేగు వ్యాధులతో బాధపడేవారికి ఈ మలమార్పిడితో ఉపశమనం కలిగించేందుకు పలు దేశాలలో క్లినికల్ ట్రయల్స్ జరుగుతున్నాయి. మల మార్పిడి అనే ఆలోచన నిజంగా వింతైనది అని రిక్ డాలవే అన్నారు. వేరొకరు డొనేట్ చేసిన మలానికి సంబంధించిన క్లినికల్ ట్రయల్లో చేరాలని తనను ఆహ్వానించిన క్షణాన్ని ఆయన గుర్తు చేసుకున్నారు. ప్రైమరీ స్క్లెరోసింగ్ కోలాంగిటిస్ పిఎస్సి అనే అరుదైన దీర్ఘకాలిక కాలేయ వ్యాధి నివారణ కోసం ఆశతో యాభై ఏళ్ల రిక్ ఇంగ్లండ్లోని బర్మింగ్హామ్ విశ్వవిద్యాలయంలో వారానికోసారి మల మార్పిడి చేయించుకునే రెండు నెలల కార్యక్రమంలో పాల్గొన్నారు. అది మామూలు మలం కాదు అని ఆయన మార్పిడి ప్రక్రియను వివరిస్తూ నవ్వారు. దాన్ని ల్యాబ్లో శుద్ధి చేస్తారు. ప్రస్తుతం రిక్ ఎదుర్కొంటున్న అరుదైన వ్యాధికి చివరి దశ కాలేయ మార్పిడి మినహా చికిత్స లేదు. ఇది యూకేలోని లక్ష మందిలో ఆరు నుంచి ఏడుగురు వ్యక్తులకు వచ్చే అవకాశం ఉంది. ఇది వాళ్ల ఆయుర్దాయాన్ని పదిహేడు నుంచి ఇరవై ఏళ్లు తగ్గిస్తుంది. మల మార్పిడి అంటే ఏమిటి? ఫీకల్ మైక్రోబయోటా ట్రాన్స్ప్లాంట్ ఎఫ్ఎంటీ ను మల మార్పిడి అని పిలుస్తారు. అనేక దేశాలలో పేగు వ్యాధులతో బాధపడుతున్న రోగులకు ఎక్కువగా క్లినికల్ ట్రయల్స్లో భాగంగా చేస్తున్నారు. దీనిలో ఆరోగ్యకరమైన దాతలను పరీక్షించి వారి మల నమూనాల నుంచి పేగు బ్యాక్టీరియాను తీసుకుని ఆ బ్యాక్టీరియాను రోగి పేగులలో ట్రాన్స్ప్లాంట్ చేస్తారు. ఈ ప్రక్రియ సాధారణంగా కొలనోస్కోపీ, ఎనిమా లేదా నాసోగ్యాస్ట్రిక్ ట్యూబ్ ద్వారా చేస్తారు. యాభై ఎంఎల్ లిక్విడ్ ఎఫ్ఎంటీ నమూనా ఖరీదు సుమారు లక్షా నలభై వేల రూపాయలు ఉంటుంది. యాంటీబయాటిక్స్ను మళ్లీ మళ్లీ వాడడం, ఆసుపత్రి ట్రీట్మెంట్ ఖర్చు కన్నా ఇది తక్కువ అని నిపుణులు అంటున్నారు. కొన్ని సందర్భాలలో ఎఫ్ఎంటీని ఒకసారి మాత్రమే నిర్వహించాలి. కొన్ని చోట్ల మానవ మలంలోని ఆరోగ్యకరమైన బ్యాక్టీరియాతో తయారు చేసిన నోటి మాత్రలను కూడా అందిస్తున్నారు. అసహ్యించుకోవాల్సిన పనిలేదు. కాలేయం, మూత్రపిండాలు లేదా గుండె అవసరమైన వ్యక్తులు తగిన దాతను కనుగొనడానికి నెలలు లేదా సంవత్సరాలు వేచి ఉండాల్సి రావచ్చు. ఇలాంటి అవయవాలకు భిన్నంగా మానవ మలంతో ఆ సమస్య లేదు. అయితే మరొకరి మలం అనే ఆలోచన కొందరికి అసౌకర్యంగా అనిపించవచ్చు. కానీ సైన్స్ను విశ్వసించిన రిక్ ఈ ట్రయల్స్కు ఒప్పుకుంటే స్నేహితులు, బంధువులు ఆయనకు మద్దతు ఇచ్చారు. దీనిలో అసహ్యించుకోవాల్సిన విషయం ఏమీ లేదు అని రిక్ అన్నారు. ఒక అవకాశం అంటూ ఉంటే దానిని ఎందుకు ప్రయత్నించి చూడకూడదు అని వాళ్లు అన్నారు.
అని రిక్ వెల్లడించారు. స్టూల్ బ్యాంక్స్. యూనివర్సిటీ ఆఫ్ బర్మింగ్హామ్లోని మైక్రోబయోమ్ ట్రీట్మెంట్ సెంటర్ ఎంటీసీ అనేది యూకేలోని మొట్టమొదటి థర్డ్ పార్టీ ఎఫ్ఎంటీ సర్వీస్. ఇది వందల మంది రోగులకు సురక్షితంగా చికిత్స చేయడానికి, ట్రయల్స్ నిర్వహించడానికి వైద్యులకు మల నమూనాలను సరఫరా చేస్తుంది. ఇక్కడ దాతలకు కఠినమైన స్క్రీనింగ్ ప్రక్రియను నిర్వహిస్తారు. దీనిలో వారి వైద్య చరిత్ర, జీవనశైలిని పరిశీలించడమే కాకుండా వారి రక్తం, మలంలో వ్యాధికారకాలు ఉన్నాయేమో పరీక్షిస్తారు. పరీక్షల అనంతరం ఆరోగ్యకరమైన మలం నమూనాలను సేకరించి మైనస్ ఎనభై డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద ఫ్రీజర్లో పన్నెండు నెలల వరకు నిల్వ చేస్తారు. రోగికి మల మార్పిడి అవసరమైనప్పుడు మలాన్ని డీఫ్రాస్ట్ చేసి సిరంజిలోకి ఎక్కిస్తారు. స్టూల్ బ్యాంకులు లేని దేశాల్లో ఇది చాలా కష్టం. కానీ నిజంగా ఫ్రీజ్ చేసిన ఎఫ్ఎంటీని ఉపయోగించడం మంచిది. దానివల్ల దాతలను పరీక్షించడానికి సమయం దొరుకుతుంది అని microbiome treatment centre director Professor Tariq Iqbal బీబీసీకి చెప్పారు. పీఎస్సీలో ఎఫ్ఎంటీ పాత్ర. రిక్లాగే ప్రైమరీ స్క్లెరోసింగ్ కోలాంగిటిస్ పీఎస్సీ కండిషన్ ఉన్న రోగులలో డెబ్బై నుంచి ఎనభై శాతం మందికి ఇన్ఫ్లమేటరీ బోవెల్ డిసీజ్ ఐబీడీ పెరిగే అవకాశం ఉందని, దీని కారణంగా కడుపు నొప్పి, డయేరియా వచ్చే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరించారు. రిక్ను పర్యవేక్షిస్తున్న consultant hepatologist, gastroenterologist Doctor Palak Trivedi P S C ఎందుకు వస్తుందో, దానికి ఐబీడీకి ఉన్న సంబంధం ఏమిటో శాస్త్రవేత్తలకు ఇంకా తెలీదని చెప్పారు. మల మార్పిడిపై మార్గదర్శకాలు. అయితే ప్రస్తుతానికి మలమార్పిడి మొదటి ప్రత్యామ్నాయం కాదని ఎఫ్ఎంటీపై అధికారిక మార్గదర్శకాల తయారీలో సహకరించిన London Imperial College gastroenterologist Doctor Horace Williams అన్నారు. దక్షిణాఫ్రికాలోని విట్వాటర్స్రాండ్ విట్స్ విశ్వవిద్యాలయానికి చెందిన medical bioethicist Doctor Harriet Etheridge స్పష్టమైన మార్గదర్శకాలు లేని పేద దేశాలలో ఎఫ్ఎంటీ చేయడం హానికరమని అభిప్రాయపడ్డారు. ఈ చికిత్స కారణంగా కొన్ని సందర్భాల్లో మరణాలు కూడా జరిగాయి.